శాసన మండలి విపక్షనేత బొత్స సత్యనారాయణ ప్రెస్మీట్.
ఫెర్టిలైజర్స్. కానీ ఇంపోర్ట్ చేసుకున్న మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే కదా, మరి వాళ్ళ ప్రభుత్వమే కదా. మరి దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా మరి అవి ఫుల్ఫిల్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళ రాష్ట్రాల్లోనూ, మరి ఇక్కడ ఎందుకు జరగట్లేదు? అధికారం స్వార్థం ఉండి ఏ మరి ఆ నార్థన్ స్టేట్స్లో ఏ విధంగా జరుగుతున్నాయి అంటే శ్రద్ధ లేకపోవడం, వాటి పట్ల నిరాసక్త చూపెట్టడం, అయిపోయిన తర్వాత వచ్చి ఆగ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని రీతిలో చందనంగా ఉంది. అందుకే ఇవాళ పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ, మా పార్టీ ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలా చాలా ప్రాంతాల్లో ఈ రైతులతో కలిసి యూరియా గురించి ఇప్పటికే చాలా అధికారులను కలవడం, వాళ్ళ మీద ఒత్తిడి చేయడం చేస్తూనే ఉన్నాం. అయినప్పుడు కామన్గా రాష్ట్రం అంతా కూడా రేపు తొమ్మిదో తేదీ నాడు అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లోనూ రైతాంగంతో రైతు రైతు సంఘాలతో కలిసి రైతుల కోసం యూరియా యూరియా తాలూకా డిమాండ్ మీద వెంటనే ఫుల్ఫిల్ చేసి అందుబాటులో తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించి తొమ్మిదో తేదీన ఆర్డీఓ ఆఫీసులకి వినతిపత్రాలు ఇవ్వాలని మనం నిర్ణయించాం. మీ ద్వారా ఇప్పటికే ప్రకటించాం, మళ్ళీ ఈ విషయాన్ని చెప్తున్నాం. ఎందుకంటే సమయం ఇచ్చాం చాలా దగ్గర గత గత పదిహేను రోజులుగా దీని మీద మేము ఏ సందర్భంలో ఎక్కడికక్కడ చెప్పుకొస్తూనే ఉన్నాం. ఫైనల్గా రాష్ట్రమంతా కూడా ఒకే రోజు నాడు దీని మీద ఒక కార్యాచరణని రూపొందించిన విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతే, ఒకటి కాదు రెండు కాదు, మనం చూసాం మన పక్కనే ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదం, అదేదో ఒక విశాఖపట్నం అంటే విశాఖపట్నానికి సంబంధించిందే కాదు, యావత్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రులందరికీ కూడా సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ. ముప్పై రెండు మంది బలిదానాలతో వచ్చిన ఫ్యాక్టరీ అది. ఎంతోమంది పెద్దలు దానికోసం ప్రాణత్యాగాలు తయారు చేయడమే కాకుండా పోరాటాలు చేసిన నేపథ్యం. మాటలు చెప్తున్నారు మేము చే మేము దాన్ని ప్రైవేటిజం చేయమని, కానీ చేతల్లో చూసిన ఇప్పుడే ముప్పై రెండు డిపార్ట్మెంట్కి తొమ్మిదో తేదీ నాడే వాటిని ప్రైవేటిజం చేస్తూ వారికి టెండర్లు కూడా పిలవడం జరిగింది.